ఒక్క నిమిషం మేడం. ఎలా ఉన్నారు వంశీ గారు? ఎలా ఉన్నారు?
వంశీ గారు బాగానే ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు.
ఏం మాట్లాడారు మేడం?
అవన్నీ ఏం చెప్తారు?
ఏం మాట్లాడారంటే రెగ్యులర్గా ఎలా ఉన్నారు, ఏంటి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అవే.
భార్యాభర్తలు ఏం మాట్లాడుకున్నారు, ఎందుకు అవన్నీ అట్లా.
కాదు మేడం, మొన్న ఫిట్స్ కూడా వచ్చాయని మీరు చెప్పారు కదా మేడం.
దానికోసమే రిక్వెస్ట్ పెట్టాము, మారుస్తున్నారు రూమ్.
అదే కొంచెం అగ్రివేట్ అయిందని చెప్తాను.
మొన్న ఫిట్స్ వచ్చే ఒక పర్సన్ ఉండాలని మీరు మొన్న మాట్లాడారు, దాని గురించి మొన్న సోమవారం మార్నింగ్
అది అడిగాము, అది ఇంకా వాళ్ళు ఇవ్వలేదు, ఇంకా మనకి ఇస్తారు, ఇస్తామని చెప్తున్నారు.
నడుము నొప్పి గురించి ఏమని చెప్పారు మేడం? నడుము నొప్పి గురించి
అదే అగ్రివేట్ అయిందని.
అదే టెయిల్ బోన్, అదే కింద పడుకోవడం వల్ల ఎక్కువ అవుతా ఉంది కాబట్టి రూమ్ అడిగాము. ఈరోజు ఆర్డర్ పాస్ చేశారని చెప్పారు, ఇస్తారు షార్ట్లీ.
ఏమన్నా తన గదిలో సీసీ కెమెరాలు కానీ ఎవరన్నా వచ్చి బెదిరించడాలు అట్లా ఏమన్నా
అంటే బెయిల్
అవేం లేవండి,
భయం వేస్తుందని లేకపోతే
థ్రెట్ ఉందని ఏమన్నా చెప్తున్నారా?
లేదు లేదు, ఏం చెప్పట్లే.
ఇంకోటి బెయిల్ పిటిషన్ మీద వాయిదాల మీద వాయిదాలు వేస్తున్నారు, దీని గురించి ఏం చెప్తారు మేడం?
వాయిదాల మీద వాయిదాలు ఎందుకు వేస్తున్నారంటే కౌంటర్ వేయడానికి వాళ్ళ దగ్గర మెటీరియల్ లేదని చెప్తున్నారు.
ఏంటి మేడం మీరు ఎంతసేపు వెయిట్ చేశారు జైలు బయట ఎందుకని?
ఎక్కడ
ఇక్కడ లోపలికి మిమ్మల్ని.
అది చాలామంది ఉన్నారు కదా, అందుకోసం మనల్ని ప్రైవేట్గా కల్పిద్దామని వాళ్ళందరినీ పంపించినాక మమ్మల్ని కల్పించారు.
అదేం కాదండి, నేను ఉన్నాను కదా, అదే నేనున్నానని నేను రాకూడదు. మొన్న
మేము చెప్తాంలే. ఏం లేదండి, కేవలం పేరు నాని గారు అనే అంతర్జాతీయ ఉగ్రవాది ఉన్నారని ఆయన కలవనివ్వకూడదన్న ఉద్దేశంతోనే తప్ప ఇంకోటి ఏం లేదు.
కూడా జగన్ గారితో పాటు నన్ను
మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు పంకజం వదిన గారితో పాటు పేరు నాని గారి పేరు కూడా పెట్టారు. పేరు నాని గారిని, కొడాలి నాని గారిని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము ఒప్పుకోము అని కూర్చొని చివరికి ఇద్దరినే కల్పించారు తప్ప అది ఈరోజు
లే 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 ఆయన దాంట్లో వాళ్ళు చెప్పారు చాయిస్ వాళ్ళదే. సింహాద్రి రమేష్ అయితే ఊరుకుంటారంట సిపి గారు. సిపి గారు పేరు నానికి కొడాలి నానికి రక్షణ కల్పించలేమని చెప్పి జైలు దగ్గర మా జైల్లో మాకు రక్షణ ఏంటి, జైలు దగ్గరంట పేరు నానికి కొడాలి నానికి రక్షణ కల్పించలేరంట, అందుకోసం అని చెప్పని సింహాద్రి రమేష్ అయితేనే వదులుతామని చెప్తే సరే ఎవరో ఒకరు జగన్ గారికి తోడు ఉండాలి కాబట్టి సింహాద్రి రమేష్నే వదిలాం. ఇవాళ వస్తే వంశీ గారి భార్య వస్తే పేరు నాని ఉన్నాడు కాబట్టి ఆ లిస్టులో రానివ్వరు. గట్టిగా నిలదీస్తే దెబ్బలాడి నిలదీస్తే పంపించారు.
పోలీస్.
అరే నెంబర్లు ఏమైనా మార్చారా? ఏ నెంబర్లు వాడుతున్నారు సార్?
ఫోన్ నెంబర్లు ఏం మార్చలా, ఇంటానే ఉన్నారుగా, ఇంటానే ఉన్నారు. నేను తెలుగుదేశం నాయకుల్ని పాలకుల్ని అందరినీ తిడతానే ఉన్నాను,
అంటే వాళ్ళు వింటున్నారని తింటున్నారా మామూలు?
వింటున్నారనే తిడుతున్నాను, వింటున్నారనే తిడుతున్నాను.
Okay sir.